హాయ్ ఫ్రెండ్స్, ర్యాపిడో ఊబర్ చేసిన వాళ్ళకు జాగ్రత్త చూసుకోండి. వర్షం పడితే అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయో చూసుకోండి. చూసాను, పొద్దున్నేమో వర్షం లేదు ఏం లేదు. నేను అలానే వెళ్ళిన రెయిన్ కోట్ తీయకుండా. ఈవినింగ్ వచ్చి చూసిన, ఈవినింగ్ రెడీ అయిపోయినాక చూసేవరకంటే వర్షం లేదు ఏం లేదు. బట్ ఓకే, కానీ వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడొచ్చు, 7 నుంచి వర్షం పడ్డదైతే అసలు ఎర్నింగ్ లేదు ఏం లేదు. రోడ్డు మీద ఆగిపోయినా మొత్తం బండి మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది. చూడొచ్చు, అసలు డ్రైనేజ్ ఎక్కడ ఓపెన్ ఎక్కడ ఏమో అనేది తెలియడం లేదు. వర్షంలో వీళ్ళు కూడా చూడండి జాగ్రత్త. ఈ సైడ్ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో ఈ బ్రిడ్జ్ పైనుంచి వాటర్ వెళ్తాయి చూడొచ్చు. కొద్దిగా అయితే బ్రిడ్జ్ పైనుంచి కూడా వెళ్ళే అవకాశం ఉన్నది. వాటర్ అయితే బాగా ఘోరం ఉన్నది హైదరాబాద్లో. ఊబర్ వల్ల చేసేటోళ్ళు వాటర్లో చూసి వెళ్ళండి. డ్రైనేజ్ ఓపెనింగ్ ఉన్నది, ఓపెన్ డ్రైనేజ్ కూడా ఉండొచ్చు, ప్రాణాలు పోయే అవకాశం ఉన్నది ఫ్రెండ్స్. Okay guys.